దర్శి పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఇంటి స్థల బదలాయింపు కార్యక్రమంలో పాల్గొని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడారు.
నూటికి నూరు పర్సెంట్ హామీలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. గతంలో ఎంతమంది ముఖ్యమంత్రులు చూసాం, హామీలు ఇచ్చారు, సుమారుగా ఆరు వందల పైన హామీలు ఇచ్చారు. ఎలక్షన్ అయిన తర్వాత హామీలన్నీ తొంగలో దొక్కి పేద ప్రజలందరినీ పట్టించుకోకుండా ఎన్నో విధాలుగా మహిళల్ని, రైతుల్ని ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టారు గత ప్రభుత్వాలు. కానీ జగన్మోహన్ గారు ఒకసారి మాట ఇస్తే ఆ మాట శిలాశాసనంగా నిలబడుతుందంటే వైఎస్ఆర్ కుటుంబం మీద పేద ప్రజలందరికీ అభిమానం, నమ్మకం. మీ పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికీ సుమారుగా ముప్పై లక్షల పై చిలుకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎంతో మంది మాటలు చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తున్నారు, ఇచ్చిన సెంటు కానీ సెంటున్నారు కానీ దేనికి మనకి వస్తుంది, శ్మశానం తప్ప దేనికి పనికి రాదని చెప్పి చెప్తున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా మూడు సార్లు సీఎం కుర్చీలో కూర్చున్నావు, సుమారుగా పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నావు. మాట్లాడితే నాకు విజన్ ఉందని చెప్పి చెప్పుకున్న నాయకుడివి పేదవాళ్ళకి ఒక అడుగు భూమి కూడా ఏం చేతకాడు నువ్వు మా జగన్మోహన్ గారి గురించి మాట్లాడకూడదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు మన కాన్స్టిట్యున్సీలో సుమారుగా ఆరు వేల నాలుగు వందల ఇరవై ఐదు హౌస్ సైట్లు ఇచ్చారు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ హౌస్ సైట్లు కూడా అన్ని ఇళ్ల స్థలాలు ఇచ్చిన తర్వాత ఇల్లు కూడా కట్టుకునే పరిస్థితి వస్తుందంటే ఈ జగన్మోహన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ కాళ్ళ మీద మీరు నిలబడే పరిస్థితి వచ్చిందని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. సుమారుగా ఈ రాష్ట్రంలో ఒక సంవత్సరానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లో వేస్తున్నారంటే జగన్మోహన్ గారికి మీ మహిళల మీద ఎంత ప్రేమ ఉందని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అక్క లక్ష రెండు లక్షలు కాదు, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆర్థిక ఇబ్బందులు ఎన్నప్పుడు కూడా, ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు కూడా, ఫైనాన్స్ ఇబ్బందులు కూడా ఉన్నప్పటికీ కూడా నేను మా అక్క చెల్లెలకి సహాయం చేయాలని చెప్పేసి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తా అంటే గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ గారు మాట ఇచ్చే ప్రకారం మాట మీద నిలబడే వ్యక్తి కాబట్టి ఎన్ని పథకాలు ఇస్తున్నాడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక పేదవాళ్ళందరికీ ఆయన ఒక ఆశయం పెట్టుకున్నాడు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ పేదవాళ్ళ మిగిలిపోకూడదు, లక్షాధికారులు చేయాలని చెప్పేసి నేరుగా ప్రతి అకౌంట్ లో డైరెక్ట్ గా బెనిఫిట్స్ ద్వారా, వాలంటీర్ల ద్వారా కానీ సచివాలయాల ద్వారా కానీ మీకు ఏ ఇబ్బంది లేక దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా మీ అకౌంట్లో ప్రతి ఒక్కరి అకౌంట్లో సుమారుగా మన కాన్స్టిట్యున్సీ నుంచి మూడు వందల యాభై కోట్ల రూపాయలు, అక్క రూపాయి రెండు రూపాయలు కాదు, మూడు వందల యాభై కోట్ల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్లో వేసాడు జగన్మోహన్ గారు.
ఆ అకౌంట్ లో డబ్బులు వేస్తాను చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు, మీరందరూ సోమవారపోతులు అయిపోతున్నారని చెప్పి చెప్తున్నాడు. అకౌంట్ లో డబ్బులు వేసి మన పేద పిల్లలు చదువుకోవడం కోసం కానీ మీకు ఇంట్లో వస్తువులు కానీ ఏర్పాటు చేసుకోవడం కోసం ఇన్ని డబ్బులు వేస్తుంటే మిమ్మల్ని అందరూ సోమవారపోతులు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు పేదవాళ్ళ మీద ప్రేమ లేదు, ఓన్లీ వాళ్ళ పెత్తందారుల వరకే అతని మీద ప్రేమ. కానీ జగన్మోహన్ గారు అందరికీ ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ బాగుండాలి, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరూ, రైతులందరూ, మహిళలందరూ, ముస్లిం మైనార్టీలందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో వచ్చిన డబ్బులు, ఫైనాన్షియల్ డబ్బులు మొత్తం కూడా నేరుగా మీ అకౌంట్లో వేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో కాపు సోదరి సోదరీమణులందరూ ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ఫైనాన్షియల్ గా అసిస్టెంట్ చేయాలని చెప్పి సుమారుగా పదిహేను వేల రూపాయలు కాపు సోదరి సోదరీమణులందరికీ అకౌంట్లో వేస్తున్నారంటే మన కాపు సోదరి సోదరీమణుల మీద జగన్మోహన్ గారు ఎంతో ప్రేమను గుర్తించి గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో రైతులకు కానీ మహిళలకు కానీ పేదవాళ్ళందరికీ అందరికీ అండగా ఉండి ఈ రాష్ట్రంలో జగన్ ఎందుకు ప్రేమిస్తున్నా అంటే మాట ఈరోజు గడప గడప ఎక్కడ పోయినా కూడా, ఏ ఊరు పోయినా కూడా అన్నా జగనన్న మాకు చేశాడు, మా పేదవాళ్ళకి న్యాయం చేశాడు, ఆయనే ముఖ్యమంత్రి కావాలి, జగన్మోహన్ గారిని చూసి నన్ను ఆశీర్వదిస్తా అని చెప్పేసి ఊరు వాడ కలిసి నాతో పాటు కదం దొక్కి నడుస్తున్నా అంటే జగన్మోహన్ గారి ప్రేమ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. అదే ప్రేమ గత ఇరవై సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం గతంలో నాన్నగారిని ఆదరించారు, నన్ను ఆదరించారు. జగన్మోహన్ గారు అమ్మ మీద ప్రేమతో ఈ దర్శి దర్శి మండలం జడ్పీ.